మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
సో pithapuramలో ఈసారి pithapuramలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఈసారి అయినా అసెంబ్లీకి pithapuram నుంచి అయినా వెళ్ళగలుగుతాడా సార్?
నేనైతే జ్యోతిష్కుడిని కాదు, చిలక జోస్యం చెప్పడానికి నా దగ్గర చిలక లేదు. ఇంకా అక్కడ pithapuramలో కాదు, కూటమి గెలిచే అవకాశాలు మెరుగుగా ఉంటే థంపింగ్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ అక్కడ గెలుస్తాడు.
సార్ సార్
ఇంకోటి ఏంటంటే కాపు కార్డు ఉంది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో మెయిన్గా కాపులు, మన వర్గం వాడు ఒకడు వచ్చాడు, ఒక మహానాయకుడిగా ఎదుగుతున్నాడు, వాడికి ఒక రాజకీయ అవకాశం వచ్చింది. ఆ వాడు ఎదిగి రేపొద్దున అసెంబ్లీలో అడుగు పెట్టి ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయితే మన వర్గం వాళ్ళందరికీ కూడా లాభం జరుగుద్ది కదా అని ఒక భావోద్విగ్నమైనటువంటి ఆశలు ఆకాంక్షలు ఉంటాయన్నమాట. నిజంగా జరుగుతాయి లేదు. ఒక కులం వాడు పెద్ద చీఫ్ మినిస్టర్ అయిపోతావు లేదా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిపోతే మొత్తం ఆ కులం అంతా కూడా బాగుపడిపోయినటువంటి చారిత్రక దాఖలాలు ఏమీ లేవు. కానీ ప్రజలు అలా అనుకుంటారు, ఇంకా ఆ విధమైనటువంటి ఆశలతో ఉంటారనమాట. సో అక్కడ చాలా కాపు పాపులేషన్ బాగా ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం అదే అని దాన్ని ఎంచుకున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు. సో వాళ్ళందరూ ఇంటోటిగా, సో గీత కూడా అదే కమ్యూనిటీ కదా, చెప్పలేం కదా.
అవును సార్,
సో ఆవిడకేస్తారా అంటే లేదు, మన ఆశాదీపం, మన ఆశాజ్యోతి పవన్ కళ్యాణే, ఆయనే మన అసెంబ్లీలో అడుగు పెట్టాలి అని వీళ్ళందరూ అనుకుంటే 90% లేదా 100% కాపులందరూ కూడా అటు ఓటు వేసే అవకాశం ఉంది. ఇక్కడ ట్రెడిషనల్ ఓటింగ్ తెలుగుదేశానికి ఎట్లాగో ఉంటుంది, వాళ్ళందరూ కూడా ఇటు చేయొచ్చు. బీజేపీ వాళ్ళు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అటు చేస్తే మంచి మెజారిటీతోనే పవన్ కళ్యాణ్ గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఓడించడానికి కూడా శాయశక్తులా వాళ్ళు అవతల వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. కుల సమీకరణే అక్కడ కీలకం అన్నమాట. డబ్బు అనేటటువంటిది కూడా సమానంగా వాళ్ళు వీళ్ళు పోటాపోటీగా ఖర్చు పెట్టారు.
ఖర్చు పెట్టారు
అసలు ముందు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి. అంత పెద్ద ఎత్తున తరలి ఎందుకు వచ్చారు, అంత ఓటింగ్ ఎలా జరిగిందంటే, పార్టీల మీద ఒక వ్యక్తి, ఒక ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్పాడు, పార్టీల మీద ప్రేమతోనూ వీడిని ఓడించాలనో వాడిని గెలిపించాలనో ప్రేమతో రాలేదు, వాడు ఒక 2000 ఇచ్చాడు, వీడు ఒక 2000 ఇచ్చాడు, ఇచ్చిన డబ్బు ఇచ్చినోడు ఎవడు ఊరుకోడు, ఇంట్లో కూర్చొని ఎవడో బయటకు తీసుకొస్తారు.
సార్.
డబ్బు తీసుకున్నవాడు కూడా కృతజ్ఞతగా పోయి ఓటేస్తాడు. కానీ ఇద్దరి దగ్గర డబ్బు తీసుకున్నాడు కాబట్టి ఎవడికి ఓటేస్తాడు అనేది వాడిష్టం, అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాడు. కానీ ఇద్దరి దగ్గర తీసుకున్నాం కాబట్టి ఓటు మాత్రం వేయాలి ఖచ్చితంగా, అది కనీస బాధ్యత అని జనం వెళ్ళారు. అందుకనే అంత ఓటింగ్ శాతం పెరిగిందని చెప్పేసి ఇంకొక రకమైనటువంటి క్యాలిక్యులేషను చూద్దాము. Let us hope Pawan Kalyan పాపం 10 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు, ఈసారి అయినా అసెంబ్లీలోకి అడుగు పెడతాడని ఆశిద్దాం.
ముఖ్యంగా అవును.